ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
పొంగల్ తయారు చేసుకుందాం. అది మామూలు పొంగల్ కాకుండా Rava Pongal చేద్దాం.
మరి రవ్వ పొంగల్కి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. రవ్వ పొంగలికి కావలసిన పదార్థాలు: గోధుమ రవ్వ రెండు కప్పులు, పెసరపప్పు ఒక కప్పు, మిరియాలు రెండు టీ స్పూన్లు, ఉప్పు తగినంత, నూనె యాభై ఎంఎల్, నెయ్యి వంద ఎంఎల్, ఎండుమిరపకాయలు నాలుగు, ఆవాలు అర టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, జీడిపప్పు పదిహేను గ్రాములు, పసుపు అర టీ స్పూన్, పచ్చిమిరపకాయ ముక్కలు ఒక టీ స్పూన్.
ముందు కాస్త నీళ్లు వేడి చేసుకుందాం.
Rava Pogali కోసం ఈ స్పెషల్ సెటప్ ఏంటండి? కుండబెట్టారు.
సో కుండలోని చేసిన ఫుడ్ కాస్త అథెంటిక్ టేస్ట్ వస్తుందండి.
అది కాకుండా సంక్రాంతి రోజు అన్ని కొత్తవే కదా, కొత్త కుండ, కొత్త పాలు, చెరుకు అన్ని కొత్తవి.
సంక్రాంతి కొత్తవి, కొత్త పాత్రలోని అన్నీ కూడా కొత్తవి అన్నమాట.
కొత్త పాలని కాదు,
కొత్తగా.
ఈ జనరల్గా ఈ సంక్రాంతి చేసినటువంటి ఏ డిష్ అయినా సరే ఈ కట్టెలు, ఈ మామూలుగా మనం కలపడానికి ఉపయోగించే గరిటెలు కాకుండా చెరుకు గడ్డలు అన్నమాట వాటితో తిప్పుతారు.
వాటిలతో తిప్పుతారు.
ఇది గోధుమ రవ్వ అండి, గోధుమ నూక అంటారు చూసారా. అంటే మనం బియ్యము తయారు చేసేటప్పుడు ఫైనల్గా వచ్చే నూకల్లాగా ఉంటుంది.
గోధుమ నూక. అవును,
సో ఆ టైప్లో ఉంటుంది అన్నమాట ఈ నూక అండి.
మీకు బాగా ఫైబర్ ఎక్కువ ఉంటుంది ఇందులో.
యా, ఇది ఈ విధంగా ఉండేటువంటి నూక తీసుకొచ్చి మనం ముందుగా నానబెట్టుకున్నాము. అలానే పెసరపప్పును కూడా నానబెట్టుకున్నాం అనమాట. పెసరపప్పు ఇది ఏ క్వాంటిటీలో తీసుకున్నామంటే ఇది టూ అంటే నేను రెండు కప్పులు తీసుకుంటే ఇది ఒక కప్పు తీసుకోవాలన్నమాట.
కప్స్
ఆ క్వాంటిటీలో మనం నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట.
తీసుకో,
సో ఇది తయారు చేయడానికి ముందు ఏంటంటే మనం ఈ విధంగా నీరు పోసుకొని, సో అప్పుడే వేడెక్కిపోయింది చూసారా ఎంత ఫాస్ట్గా.
వేడెక్కిపోయిందా?
సో ఈ దీంట్లో అన్నమాట కొంచెం మనం సాల్ట్ వేసుకుందామండి.
ఈ సౌండ్ కూడా బాగుందండి కదా, కుండ సౌండ్.
కుండ సౌండా
మీ సాగర సంగమం పాట పాడు.
మా కోరిక తీర్చేస్తే సాగసం.
వేవేల గోపెమ్మల మువ్వా గోపాలుడే, మా ముద్దు గోవిందుడే, మువ్వా గోపాలుడే, మా ముద్దు గోవిందుడే, ఆహా అన్నుల మిన్నల కన్నుల వెన్నెల వేణువులు దాడే, మది వెన్నలు దోచాడే, ఆహా వే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే, మా ముద్దు గోవిందుడే.
Thank you. అదిగో పొంగిపోయింది.
Thank you అండి. పొంగేసింది, పొంగల్ పొంగేసింది,
అలా పొంగితేనే శుభం అంట.
శుభం
సో ఈ కార్యక్రమం కూడా ఇంకా ఎన్నో సంక్రాంతులు చేసుకోవాలమ్మా.
మరి శైలజ గారు ఇంత బాగా పాడుతున్నారు మీరు, మరి చిన్నప్పుడు మీరు నిజంగా ఈ ఫీల్డ్లోకి రావాలి, ఇలా సింగర్ అవుతాను అని అనుకున్నారా మీరు?
అస్సలు అను కల్లో కూడా అనుకోలేదమ్మా.
<laughs>
ఎందుకంటే ఎన్నోసార్లు చెప్పుంటాను నేను, నేను మా అన్నయ్య తప్పించి ఇంట్లో అందరు పాటలు నేర్చుకున్నారు, సంగీతం నేర్చుకున్నారు,
వచ్చి
ఆహా.
నేర్చుకుంది మీ ఇద్దరు.
<laughs> ఇన్స్పిరేషన్ ఎవరండి మరి?
అది
అంటే నేను యాజ్ ఎ సింగర్ ఈ ఫీల్డ్కి నిలబడ్డానికి మటుకు మా అమ్మగారి ఇన్స్పిరేషన్.
ఓకే.
మా అమ్మ బాగా ఎంకరేజ్ చేశారు నన్ను. అంటే తనకి ఉండేది ఒక్క ఆడపిల్లన్న పాడాలి అని.
అవును.
సో అది నేను తీసుకున్న ఆ స్ఫూర్తిని నేను
వస్తుంది. సో ఇది మనం సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇంకొక చిన్న వర్క్ చేసుకుందాం మనం.
ఓకే.
ఏంటంటే ఈ స్టవ్ మనం ఆన్ చేసుకుందాం.
ఇగో ఇవన్నీ తాలింపులు వేసుకోవాలి.
తాలింపులు ఇది అయిపోయిందండి. ఇప్పుడు మీరు కావస్తే ఎవరైనా చేసుకుంటే అల్లం ముక్కలు చక్కగా వేసుకోవచ్చు అండి.
అల్లం బాగుంటుంది.
లేదు అనుకుంటే ఇంగువ వేసుకోవచ్చు పొంగల్లో, అది కూడా బాగానే ఉంటుంది. సో నెయ్యి వేసుకుందాం.
ఇప్పుడు దీన్ని బ్రేక్ఫాస్ట్గా కూడా తింటారు తెలిసిన, అంటే హెల్తీగా
తాలింపు కోసం.
బ్రేక్ఫాస్ట్ ఇప్పుడు మనం ఆవాలు వేసుకున్నామండి.
ఉంటుంది.
అదే కొంచెం జీలకర్ర
ఓకే.
తాలింపు అనమాట. అలానే
ఇవి దోరగా వేపాలి ఈ మిరియాలు,
మిరియాలు కొంచెం, కాజు, పచ్చిమిరపకాయలు వేసాను, కాజు వేసాను, కరివేపాకు,
పచ్చిమిర్చి, కరివేపాకు. అబ్బో
తర్వాత కొంచెం పసుపు, కొంచెం
ఇప్పుడు అందులో వేస్తే మన కారంలాగా నల్లబడదు కదండి పసుపు.
నల్లబడదండి. ఇప్పుడు దీన్ని దీంట్లో పోసేసుకుందాం.
ఓకే.
చూసారా మీరు అనుకునే పొంగల్.
గుమ్మగుమ్మలాడుతోంది, మంచి కమ్మటి వాసన వస్తుంది.
సో వేడి వేడిగా ఇస్తున్నాను.
అన్నీ వేడివేడిగా ఇస్తారు. ఇది కూడా బాగుందండి, దీంట్లో కలిసిపోయింది కానీ ఎంత బాగుంది.
<laughs>